అనగనగా కొండపల్లి అనే పల్లెటూరు. ఆ పల్లెటూరు ఎత్తైన కొండల మధ్య జంతువులు, పక్షులు, పెద్ద పెద్ద నదులతో ఎంతో ఆహ్లాదంగా ఉంటుంది. ఎంతో ప్రశాంతమైన వాతావరణం అక్కడ ఉంటుంది. అదే గ్రామంలో రాము అనే మంచి మనసున్న వ్యక్తి ఉన్నాడు. పెద్దగా చదువుకోలేదు. పదవ తరగతి వరకు చదువుకున్నాడు. ఏదో చిన్న ఉద్యోగం చేసుకుంటూ జీవనం సాగిస్తూ ఉంటాడు. ప్రేమ, విధేయత, మాటను నిలబెట్టుకునే గుణం రాముకి చాలా ఉందని ఆ ఊరి ప్రజలందరికీ తెలుసు. రాము ఇంట్లో తల్లి, అతని చెల్లి ఇద్దరూ ఉంటారు. రాము వాళ్ళమ్మకి ఆరోగ్యం అస్సలు బాగుండదు. ఎప్పుడూ మంచం మీదే పడుకొని ఉంటుంది లేదా కూర్చొని ఉంటుంది. ఆవిడ పెద్దగా పని చేయలేదు. తన చెల్లి చదువుకుంటూ ఉంటుంది. రాము తల్లి ఆరోగ్యం రోజు రోజుకి క్షీణిస్తూ ఉంటుంది. ఉన్నట్టుండి కళ్ళు తిరిగి పడిపోవడం, అలసట రావడం, ఆమెకు ఏదో తెలియని ఒక బాధ. ఆ బాధతోనే పడుకునే ఉండేది. తన చెల్లి చదువుకోవాలని విదేశాలకు వెళ్ళాలని వాళ్ళ అన్నయ్యకు చెప్తుంది. నువ్వు పెళ్లి చేసుకో అన్నయ్య, నేను చదువుకోవడానికి బయటికి వెళ్తే అమ్మను నిన్ను చూసుకోవడానికి ఇంకెవ్వరు ఉండరు అని రాము చెల్లి చెప్తుంది. నువ్వు పెళ్లి చేసుకుంటే నాకు ఏ దిగులు ఉండదు అమ్మ గురించి నీ గురించి అని మాట్లాడుతుంది. రాము సరే అని చెప్తాడు. సంబంధాలు ఏవైనా ఉంటే చూడమని చెప్పు అమ్మకి అని చెప్తాడు. అదే గ్రామంలో మునిశెట్టి అని పెద్ద ఆయన ఉంటాడు. ఆయనకు ఒక కూతురు లక్ష్మి. లక్ష్మికి మునిశెట్టి సంబంధాలు చూస్తూ ఉన్నాడు. పెళ్ళిళ్ళ పేరయ్యతో ఏదైనా మంచి సంబంధం ఉంటే నా కూతురికి చూడు అని చెప్తాడు. నాకు పెద్దగా చదువుకోకపోయినా పర్వాలేదు, పిల్లవాడు మంచివాడైతే చాలు, నా కూతుర్ని చాలా బాగా చూసుకుంటే చాలు అని అంటాడు. దానికి పెళ్ళిళ్ళ పేరయ్య వరుణ్ణి ఎక్కడో చూడడం ఎందుకు, మంచితనానికి మరో పేరైన వ్యక్తి మనూర్లోనే ఉన్నాడు అని అంటాడు. మునిశెట్టి ఎవరా అని ఆలోచిస్తూ ఉంటాడు. పెళ్ళిళ్ళ పేరయ్య మన రాము అని చెప్తాడు. రాము చిన్నప్పటి నుంచి కష్టపడి పనిచేసి పైకొచ్చాడు. వినయం విధేయత తెలిసినవాడు, మనుషులంటే ఎంతో గౌరవం ఇస్తాడు అని చెప్తాడు. మునిశెట్టి నాకేం అభ్యంతరం లేదు అని అంటాడు. మరి రాము నా కూతుర్ని చేసుకోవడానికి ఒప్పుకుంటాడంటావా అని మునిశెట్టి పెళ్ళిళ్ళ పేరయ్యని అడుగుతాడు. పెళ్ళిళ్ళ పేరయ్య ఏమో మనమిద్దరం కలిసి వెళ్ళి అడుగుదాం, ఒప్పుకుంటే సంతోషమేగా అని అంటాడు. వాళ్ళ ఇంట్లో వాళ్ళు ఒప్పుకుంటే ఇద్దరికి ముడి వేసేద్దాము దేవుడు ఆజ్ఞ ప్రకారము అని చెప్తాడు. మునిశెట్టి పెళ్ళిళ్ళ పేరయ్య ఇద్దరూ కలిసి రాము వాళ్ళ ఇంటికి వెళ్తారు. వెళ్ళి వాళ్ళమ్మని పిలుస్తారు. రాము వాళ్ళమ్మ బయటికి వస్తుంది. మునిశెట్టిని పెళ్ళిళ్ళ పేరయ్యని చూసి, అయ్యో అన్నయ్య గారు మీరా, కూర్చోండి అని పలకరిస్తుంది. మునిశెట్టి, ఏమ్మా నీ ఆరోగ్యం అంతా బాగుందా అని అడుగుతాడు. దానికి రాము వాళ్ళమ్మ ఇప్పుడంతా పర్వాలేదన్నయ్య, బానే ఉంది అని చెప్తుంది. ఇలా వచ్చారేంటన్నయ్య అని అడుగుతుంది. కబురు పెడితే నేనే వచ్చేదాన్ని కదా అన్నయ్య అని రాము వాళ్ళమ్మ అంటుంది. ఎలా ఉన్నారన్నయ్య, ఇంట్లో అందరూ బాగున్నారా అని మునిశెట్టిని మాట్లాడిస్తుంది. మునిశెట్టి అందరూ బాగున్నారమ్మా, ఇంట్లోనూ చాలా బాగున్నారు అని సమాధానం చెప్తాడు. పెళ్ళిళ్ళ పేరయ్య మునిశెట్టి ఇద్దరు ఇంకా ఏం దాచకుండా రాము వాళ్ళతో విషయం చెప్తారు. మా అమ్మాయి లక్ష్మిని మీ అబ్బాయికి రాముకిచ్చి వివాహం చేయాలి అని అనుకుంటున్నాను. ఈ విషయం అడగాలని వచ్చాను. ఈ విషయం గురించి మాట్లాడాలని ఇక్కడికి వచ్చాను. మీ మనసులోని మాట చెప్పండి నాకు అని రాము వాళ్ళమ్మని మునిశెట్టి అడుగుతాడు. రాము వాళ్ళమ్మకి ఏం చెప్పాలో అర్థం కాలేదు. అలా నిలబడిపోయింది. కాసేపు ఆగి, నాకా ఆరోగ్యం సరిగ్గా ఉండదు, వాడా పని పాటలతో కష్టాలతో నిండిపోయి ఉన్నాడు, ఇంకా పాప చదువుకుంటుంది, పెళ్లి విషయంలో నేనేం చెప్పలేనన్నయ్య, రాము ఇష్ట ప్రకారమే చేసుకొని వాడుకు నచ్చితే చేస్తాను, నచ్చలేదు అంటే నన్నేమీ అనుకోవద్దు అని రాము వాళ్ళమ్మ మునిశెట్టితో చెప్తుంది. రాముకి చిన్నప్పటి నుంచి కష్టాలే అని మాట్లాడుతూ ఉంటుంది. ఇంతలో రాము అక్కడికి వస్తాడు. మునిశెట్టి రాముని అడుగుతాడు, నా కూతుర్ని నీకిచ్చి చేయాలని అనుకుంటున్నాను, నీకిష్టమేనా బాబు అని అడుగుతాడు. రాము నాకిష్టమే, నేను లక్ష్మిని పెళ్లి చేసుకుంటాను అని చెప్తాడు. తన కూతురు గురించి కూడా చెప్తాడు. మా అమ్మాయి నీకు తెలిసే ఉంటుంది కదా బాబు, పెద్దగా చదువుకోలేదు, ఇంటి దగ్గరే ఉంటుంది, నా ఆస్తికి వారసురాలు, ఎంతో గారాబంగా పెంచుకున్నాను అని చెప్తాడు మునిశెట్టి. చాలా మొండి పిల్ల, పట్టుదల పిల్ల అని చెప్తాడు. రాము అన్నిటికీ సరేనంటాడు. నాకిష్టమే లక్ష్మిని చేసుకోవడం అని ఇంకొకసారి మునిశెట్టికి చెప్తాడు. మునిశెట్టి సంతోషంతో ఇంటికి వెళ్తాడు.
ఇంటికి వెళ్ళి తన కూతురు దగ్గర ఇలా అంటాడు. అమ్మ లక్ష్మి, నీకు రాముతో పెళ్లి నిశ్చయం చేశాను అని చెప్తాడు. లక్ష్మి చాలా సంతోషిస్తుంది. వెంటనే పెళ్లికి ఒప్పుకుంటుంది. పెద్దలందరూ కలిసి లక్ష్మి రాము పెళ్లి చేస్తారు. రామును పెళ్లి చేసుకొని లక్ష్మి అత్తవారింటికి వస్తుంది. పెద్ద ఇంట్లో పెరిగిన ఆ లక్ష్మికి రాము చిన్న ఇంటిని చూసి పిడుగుపడినట్టు అవుతుంది. ఎలా అడ్జస్ట్ అవ్వాలా అని ఆలోచిస్తూ ఉంటుంది. ఇంతలో వాళ్ళ అత్తయ్య ఆరోగ్యం చాలా క్షీణిస్తుంది. మంచాన పడుతుంది. లక్ష్మి చాలా భయపడుతుంది. లక్ష్మికి ఏం చేయాలో అర్థం కాలేదు. వెంటనే వాళ్ళ అత్తయ్యను తీసుకొని హాస్పిటల్కి వెళ్తుంది. హాస్పిటల్కి వెళ్ళాక రాముకి ఫోన్ చేస్తుంది. రాము హాస్పిటల్లోకి వస్తాడు. రాము వాళ్ళమ్మని డాక్టర్ అంతా పరీక్షించి రాము దగ్గర ఇలా చెప్తాడు. మీ అమ్మ ఆరోగ్యం చాలా క్షీణించింది. సమయం అంతా మించిపోయింది. మహా అంటే రెండు మూడు నెలల కంటే ఎక్కువ బతకదు అని చెప్తాడు. వాళ్ళమ్మ కొంతకాలానికే మరణించింది. రాముకి గుండె పగిలినంత పని అయింది. తన భార్య లక్ష్మి ఒళ్ళో తల పెట్టుకుని ఏడుస్తూ పడుకునేవాడు. లక్ష్మీ రాము చాలా అన్యోన్యంగా ఉండేవారు. లక్ష్మి తన భర్తను ఎంతో సపోర్ట్ చేసేది, ఎంతో ప్రేమగా చూసుకునేది. కానీ విధి అలా ఉండనివ్వలేదు. రాము వాళ్ళమ్మ చనిపోయిన విషయంలో రాము కోలుకోవడానికి చాలా సమయం పట్టింది. ఇంతలోనే ఇంకొక విషయం తెలిసింది. లక్ష్మికి పిల్లలు పుట్టరు అని డాక్టర్ చెప్పాడు. ఊరు చిన్నదైనా మాటలు చాలా పెద్దవి. ఈ విషయం ఊరంతా పాకింది. ఊర్లో నలుగురు నాలుగు మాటలు మాట్లాడుకుంటున్నారు. ఊర్లో వాళ్ళు మాట్లాడే మాటలకు రాము చాలా బాధపడతాడు. అక్కడికక్కడే ఏడుస్తూ నిలబడిపోతాడు. ఏం చేయాలో కూడా ఏమీ అర్థం కాలేదు. ఒక్కొక్కళ్ళు సూదులతో గుచ్చినట్టుగా మాట్లాడుతున్నారు. రాము ఏడుస్తూ ఇంటికి వెళ్ళాడు. రాముని చూసి లక్ష్మి ఇంకా ఏడుస్తుంది. ఊర్లో వాళ్ళు మాట్లాడే మాటలకు రాము లక్ష్మి ఇద్దరు బాధపడుతూ ఉంటారు. ఎందుకండి మనకి ఇలా జరిగింది, మనం ఏం పాపం చేశాము అని లక్ష్మి అంటుంది. అత్తయ్య గారు వెళ్ళిపోయిన బాధ ఇంకా తగ్గలేదు. ఇంతలోనే ఇంకొక పెద్ద సుడిగుండం మన మీద వచ్చి పడింది. ఎలా ఈ బాధ నుంచి గట్టెక్కాలో నాకు అర్థం కావడం లేదు అని అంటుంది లక్ష్మి. విషయమంతా తెలుసుకున్న మునిశెట్టి కూతురింటికి వస్తాడు.
రాముని లక్ష్మిని ఇద్దరిని పిలుస్తాడు. చూడు బాబు, నా కారణంగా కానీ నా కూతురు కారణంగా కానీ నీ వంశం ఆగిపోకూడదు. నీకు ఇంకో పెళ్లి చేస్తాను చేసుకో అని మునిశెట్టి చెప్తాడు. ఆ మాటలకి లక్ష్మి గుండె పగిలినంత పని అయింది. ఏడుస్తూ నిలబడింది. నోట్లో నుంచి ఒక్క మాట కూడా రాలేదు. రాము ఒప్పుకోలేదు. నేను చేసుకోను అంటాడు. అయినా సరే మునిశెట్టి బలవంతంగా ఒప్పిస్తాడు. అదే గ్రామానికి చెందిన పూజారి కూతురు సరోజ. మునిశెట్టి పూజారిని ఇలా అడుగుతాడు, నా అల్లునికి నీ కూతురునిచ్చి పెళ్లి చేస్తావా అని అడుగుతాడు. ఆ పూజారి, నేను నా కూతురిని అడిగి చెప్తాను, రెండవ భార్యగా రావడం నా కూతురికి ఇష్టముందో లేదో కనుక్కొని నేను చెప్తాను మునిశెట్టి గారు అని ఆ పూజారి అంటాడు. పూజారి ఇంటికి వెళ్ళి కూతురికి జరిగిన విషయమంతా చెప్తాడు. నీకు ఈ పెళ్లి చేసుకోవడం ఇష్టమేనా అని సరోజను అడుగుతాడు. సరోజ సరే నాన్న నేను చేసుకుంటాను అని చెప్తుంది. మునిశెట్టి వెంటనే సరోజకు రాముకు రెండవ పెళ్లి చేస్తాడు. సరోజ రాము ఇద్దరు పెళ్లి చేసుకొని ఇంటికి వస్తారు. లక్ష్మి పైకి నవ్వుతున్నా కూడా లోపల గుండె పగిలినంత పని అయింది. తన మనసుకి చాలా కష్టంగా ఉంది. అయినా సరే సరోజను రామును నవ్వుతూ ఆహ్వానించింది. కొద్ది రోజులు అక్కా చెల్లెలు ఇద్దరు చాలా సంతోషంగా ఆనందంగా కలిసిమెలిసి ఉన్నారు. సరోజ రాము ఇద్దరు కలిసి కూర్చొని మాట్లాడుతూ ఆనందంగా ఉంటారు. కానీ లక్ష్మి మాత్రం ఏడుస్తూ పక్కన నిలబడుకొని ఉంటుంది. లక్ష్మికి నాకు మా ఆయన చాలా దూరం అయిపోయాడు, నన్ను అసలు పట్టించుకోవడమే లేదు. సరోజ చిన్న భార్య కాబట్టి ప్రేమంతా సరోజ మీదనే చూపిస్తున్నాడు అని అనుకుంటుంది లక్ష్మి. అయినా సరే తన బాధనంతా దిగమింగుకొని లక్ష్మి ఎంతో ప్రేమతో ఆప్యాయతతో రాముతో మాట్లాడుతుంది. రాము కూడా లక్ష్మికి ఎంతో విలువిస్తాడు, ఎంతో ప్రేమని లక్ష్మి పైన చూపిస్తాడు. కొంతకాలానికి సరోజ గర్భవతి అవుతుంది. సరోజ, అక్క నేను గర్భవతి అయ్యాను, నువ్వు పెద్దమ్మవి కాబోతున్నావు అని అని లక్ష్మితో చెప్తుంది. ఆ మాటకి లక్ష్మి చాలా సంతోషించింది. కానీ తన మనసులో ఏదో బాధ, చెప్పుకోలేని ఆవేదన. ఎందుకు దేవుడు నాకు ఇంత అన్యాయం చేశాడు అని లక్ష్మి ఏడుస్తుంది. ఇంతలో రాము వస్తాడు. ఏంటి ఇద్దరు భార్యలు చాలా సంతోషంగా ఉన్నారు, ఏంటి విషయమని అడుగుతాడు. అప్పుడు సరోజ, నువ్వు నాన్నవి కాబోతున్నావు అని చెప్తుంది. రాము చాలా సంతోషిస్తాడు.
కానీ లక్ష్మికి మాత్రం ఏదో తెలియని దిగులు, బాధ, ఆవేదన. నిద్ర కూడా పట్టడం లేదు. రాత్రంతా ఏడుస్తూనే కూర్చుంటుంది. లక్ష్మి బాధను ఎవ్వరూ తీర్చలేకపోయారు. ఒంటరితనం ఆమెకు అలవాటైపోయింది. ఎన్నో నిద్రలేని రాత్రులు లక్ష్మి గడిపింది. సరోజ గర్భవతి కావడంతో లక్ష్మికి ఇంట్లో ఒక్క నిమిషం తీరిక లేకుండా పని మొదలైంది. బట్టలు పిండడము, వంట చేయడము, ఇల్లు ఊడవడము, ఇలా లక్ష్మికి పని ఎక్కువయ్యి అలసట ఎక్కువైపోయింది. సరోజ గర్భవతి అని రాము స్వీట్స్, ఫ్రూట్స్ అన్నీ చాలా ఇంటికి తీసుకొని వచ్చేవాడు. దీనిని చూసి లక్ష్మికి ఇంకా బాధ కలిగేది. నన్ను మాత్రం పట్టించుకోలేదు, ఆమెను మాత్రం చాలా చక్కగా చూసుకుంటున్నాడు అని చాలా బాధపడేది. లక్ష్మి ఇంట్లో పనంతా చేసి చాలా అలసిపోయి సోఫాలో కూర్చుందామని సోఫాలోకి వెళ్ళి కూర్చుంటుంది. ఇంతలోనే సరోజ అక్కడికి వస్తుంది. అక్క, నాకు పాలు కాగబెట్టమన్నాను, పాలు తెచ్చివ్వవా అని అడుగుతుంది. లక్ష్మి, ఇప్పటి వరకు పనిచేసి చాలా అలసిపోయానమ్మా, ఇప్పుడే కూర్చున్నాను అని అంటుంది. దాంతో సరోజ చాలా కోపమవుతుంది. అంటే నేనేమి పని చేయట్లేదు అని నువ్వు అంటున్నావా అని అంటుంది సరోజ. లక్ష్మి తను మాట్లాడే మాటలకు చాలా షాక్ అవుతుంది. సరోజ మాట్లాడే మాటలకు లక్ష్మికి చాలా బాధ అవుతుంది. కోపంగా మాట్లాడుతుంది. నువ్వు గర్భవతివని నిన్ను ఏ పని చేయనివ్వడం లేదు, ఒక కప్పు పాలు కోసం నన్ను ఇంతలా మాట్లాడతావా, ఇంత గట్టిగా అరుస్తావా అని లక్ష్మి చాలా కోప్పడుతుంది. ఇద్దరి మధ్య గొడవలు మొదలవుతాయి. ఇంట్లో చిన్న విషయానికి పెద్ద విషయానికి ఇద్దరు గొడవ పడుతూనే ఉంటారు. రాముకి మనశ్శాంతి లేకుండా అయిపోతుంది. ఇంట్లో ముగ్గురు మూడు రకాలుగా ప్రవర్తిస్తున్నారు. లక్ష్మికి పిల్లలు కలగలేదు అనే బాధ, భర్త చూసుకోవడం లేదనేది ఒకటి, ఇంట్లో పని ఎక్కువైపోయి చాలా మెంటల్గా డిస్టర్బ్ అయిపోయింది. రాముకి ప్రశాంతత పోయింది. వారి ముగ్గురు మధ్య దూరం చాలా పెరిగిపోయింది. ఇంట్లో ఒకరినొకరు ఎవ్వరూ మాట్లాడుకోరు, అంతా నిశ్శబ్దంగా ఉంటారు. ఒకరోజు సరోజకు ఉన్నట్టుండి నొప్పులు స్టార్ట్ అయ్యాయి. గట్టిగా అరుస్తూ ఉంది. లోపలున్న లక్ష్మి పరిగెత్తుకొని సరోజ దగ్గరకు వచ్చింది. ఏం చేయాలో అర్థం కాలేదు. వెంటనే సరోజని తీసుకొని హాస్పిటల్కు వెళ్ళింది.
హాస్పిటల్కు వెళ్ళి రాముకి ఫోన్ చేసింది. రాము ఆఫీస్ నుంచి హాస్పిటల్కు వెళ్తాడు. అక్కడ డాక్టరు సరోజనంతా చెక్ చేసి ఈమెకు ఆపరేషన్ చేయాలి అని అంటాడు. రాము వెంటనే సరేనని సమాధానం చెప్తాడు. కొంతకాలానికి సరోజకి పాప పుడుతుంది. పాప చాలా బాగుంటుంది. పాప పెరిగే కొద్దీ వాళ్ళ మధ్య దూరం కూడా తగ్గుతూ వస్తుంది. ఆ పాప నవ్వులు విని ఇంట్లో ముగ్గురు మారిపోతారు. మళ్ళీ అందరూ ఒకటిగా ఉంటారు. ఆ చిన్ని పాప ముసిముసి నవ్వులు, బుడిబుడి అడుగులు లక్ష్మిని సరోజను మార్చేస్తాయి. ఆ పాప లక్ష్మిని పెద్దమ్మ అనకుండా అమ్మ అమ్మ అంటూ తిరిగేది. ఆ పాపతో ఎంతో చక్కగా లక్ష్మీ సరోజ ఇద్దరు ఆడుకుంటారు. ఆ చిన్ని పాప ముగ్గురిని ఒకటి చేసి కట్టి పడేస్తుంది. ఎంతో ప్రేమతో అన్యోన్యంగా నలుగురు కలిసి ఉంటారు. ఈ కథ మీకు నచ్చినట్లయితే మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇలాంటి మంచి కథలు మనమందరం కలిసి మరెన్నో తెలుసు.